Hello friends, good morning. ఈరోజు వేములవాడ వెళ్తున్నాం అనమాట. శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానానికి దర్శనం చేసుకుందామని నేను హైదరాబాద్లో బయలుదేరి రెండు గంటలు అయింది. ఇప్పుడే సిద్దిపేట దాటి సిరిసిల్ల దగ్గరలో ఉన్నాను అనమాట. సిరిసిల్ల రూట్ చూడొచ్చు ఎలా ఉందో. రోడ్లన్నీ చాలా బాగున్నాయి తెలంగాణలో, సూపర్ రోడ్లు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు దాకా చాలా బ్రాడ్వేనే, చాలా పెద్ద ఫోర్ లైన్లో వచ్చాను నేను. సిద్దిపేట నుంచి జస్ట్ ఇలాగా టువర్డ్స్ సిరిసిల్ల వేములవాడ వెళ్తున్నాను అనమాట. ఇది కూడా రోడ్డు చాలా బాగుంది. సిద్దిపేట నుంచి వేములవాడ దగ్గర దగ్గరగా ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. సిద్దిపేట దాటి కూడా నేను దగ్గర దగ్గరగా ఒక టెన్ కిలోమీటర్స్ వచ్చాను అనమాట. రేపైతే తొలి ఏకాదశి పండుగ, దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమైంది. ఎందుకు నాకు సరదాగా వెళ్దాం అనిపించింది. ఈవెన్ ఎవరు లేరు కారులో, నేను ఒక్కనే ఉన్నాను. కరీంనగర్ నుంచి కూడా వేములవాడ దారి బాగుంది, అది కూడా ఉంది రూటు. కానీ ఇట్లా హైదరాబాద్ నుంచి వస్తున్నాను కదా, వయా సిద్దిపేట వస్తాను కాబట్టి అడిగితే సిద్దిపేటలో ఈ రూట్ చాలా బాగుందండి, ప్రాబ్లం ఏముండదు, చాలా వండర్ఫుల్ రూట్ అని చెప్పారన్నమాట. అందుకోసమని నేను ఈ రూట్లో ఇప్పుడు బయలుదేరాను. ఇది సిరిసిల్ల ఫ్రెండ్స్, సిరిసిల్ల గోదావరి దాటుతున్నాం అన్నమాట. బోర్డు చూడొచ్చు, కనబడుతుంది ఇక్కడ సిరిసిల్ల అని. రాజరాజేశ్వరి దేవస్థానం మీకు కనబడుతుంది బోర్డు కూడా చూడొచ్చు. శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం వేములవాడ అని. రైట్కి వెళ్తే మనకి ఇలా పెడితే రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వెళ్తున్నాం వేములవాడ. అలా ఊళ్ళోకి వెళ్తే సిరిసిల్ల ఊళ్ళోకి వెళ్తాం అనమాట. పర్వాలేదు, సిరిసిల్ల బాగానే ఉంది ఊరు. అది పెద్ద ఊరే, చిన్నదేం కాదు, చాలా పెద్ద ఊరే సిరిసిల్ల. ఊళ్ళోకి వెళ్తే మనం అవుట్ అండ్ అవుట్ బయట నుంచి బయటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఊళ్ళోకి వెళ్తే తెలుస్తుంది ఊరు చాలా పెద్దదే సిరిసిల్ల. సిరిసిల్ల ఊళ్ళోంచి మనకి వేములవాడ వెళ్ళేటువంటి జంక్షన్ అన్నమాట. వేములవాడ ఎంత దూరం లేదు, ఇంకా తొమ్మిది కిలోమీటర్లు ఉంది ఇక్కడికి, నైన్ కిలోమీటర్స్ ఉంది. ఎదురుకొండగా కొండ మీద చూడండి, దగ్గరికి వెళ్ళాక చూపిస్తాను, మీకు కనపడుతుంది. మీకు జూమ్ చేస్తాను, మీరు చూడొచ్చు ఇప్పుడు అవసరమైతే. అక్కడ చూసారా ఒక టెంపుల్ కనపడుతుంది చూసారా కొండ మీద, the beautiful temple. ఇదనమాట జంక్షను. ధన్యవాదములు పురపాలక సంఘం సిరిసిల్ల.
శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం వేములవాడ. స్వాగతం, సుస్వాగతం. ఈ రకంగా కట్టారనమాట. స్ట్రీట్ లైట్ అబ్జర్వ్ చేయండి, త్రిశూలం ఆకారంలోనే ఇక్కడ మొత్తం స్ట్రీట్ లైట్లు అన్నీ కూడా ఉన్నాయి. వేములవాడ అండి, వేములవాడ వచ్చాము మనం. ఇక్కడ టెంపుల్ ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ లోపు ఉంది, చూడొచ్చు. ఇక్కడ మనకి చక్కగా బ్రిడ్జ్ ఒకటి కట్టారు, కన్స్ట్రక్ట్ చేశారు, చాలా బాగుంది. ఇక్కడ దేవాలయానికి వెళ్ళేటువంటి మార్గము.
స్ట్రైట్గా పోండి సార్.
ఎదరి నుంచి ఉందా? ఎదరి నుంచి ఉందా గుడికి దారి?
అదే స్ట్రైట్గా పోండి సార్. లెఫ్ట్ తీసుకో, రైట్ తీసుకుంటే చెరువు కట్ట వస్తుంది.
ఓకే ఓకే,
కట్ట పై నుంచి గుడి దగ్గర రాకపోవచ్చు, రిటర్న్లో ఇట్లా రావచ్చు, వన్ వే.
ఇది వన్ వే పెట్టారంట. మనకి ఎదర రూట్ మ్యాప్ కూడా పెట్టుకున్న ప్రాబ్లం ఏం లేదు. శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం. అక్కడ కారు అది పార్క్ చేశాను కదా, కారు పార్క్ చేశాను. ఇక్కడ చూసుకుంటే రాజరాజేశ్వరి దేవస్థానం వేములవాడ, భీమేశ్వర స్వామి ఆలయం దారి మన ఇక్కడ ఒక బోర్డు ఉన్నది. వేములవాడ దర్శనం, సర్వ పుణ్యక్షేత్ర దర్శనం. ఈ రకంగా స్వామివారి దేవస్థానం చూడొచ్చు. స్వామివారి దర్శనానికి పెడుతున్నాం. ఈ రకంగా ఉందన్నమాట. స్వామివారి యొక్క ఆలయం ఈ రకంగా ఉందన్నమాట. ఇక్కడ రాజరాజేశ్వరి దేవస్థానం వేములవాడ, మొత్తం టారిఫ్ అంతా ఉంది ఇక్కడ. చాలా అద్భుతమైన ప్రాంతం అన్నమాట, అద్భుతమైన పుణ్యక్షేత్రం. శివుని యొక్క గోపురం కనపడుతోంది.
స్వామికి నివేదన అవుతోంది ఇప్పుడు.
అది.
ఇక్కడ స్వామివారికి మహానివేదన చేస్తున్నారు అన్నమాట. రాజరాజేశ్వర స్వామివారికి నివేదన చేసే సమయంలో ఇలాగ మనకి స్వామి వారి యొక్క డోలు మంది మేళం వాయిస్తూ ఉన్నారు. ఈ రకంగా మనకి చాలా అద్భుతమైనటువంటి సుందర సుమనోహర దృశ్యాలు. వేద పండితులు ఉన్నారన్నమాట, ఆశీర్వచనం చేస్తున్నారు కొంతమంది భక్తులకి. ఇక్కడ స్వామివారి గురించి రెండు విషయాలు తెలియజేస్తారు. రాజరాజేశ్వర స్వామి వారి యొక్క రెండు విషయాలు తెలియజేయండి స్వామి.
దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి వేములవాడ మహాక్షేత్రం ఇది. ఇప్పుడు ఏర్పడినటువంటి తెలంగాణ ప్రాంతంలో అతి ముఖ్యమైనటువంటి ప్రాచీన కాలం నుంచి ఏర్పడినటువంటి, అంటే కృతయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం నుంచి కూడా ఈ ఆలయం వెలిసినట్లు చరిత్ర చెప్తుంది. రాజరాజ నరేంద్రుడు అంటే అర్జునుని యొక్క మునిమనవడు రాజరాజ నరేంద్రుడు ఈ యొక్క ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం జరిపించారు.
ఓకే,
కనుక ఈ ఆలయం చాలా విశేషమైనటువంటి, అంటే ఒకే గర్భంలో లక్ష్మీ గణపతి, పార్వతీ రాజరాజేశ్వర స్వామి, అమ్మవారు రాజరాజేశ్వరి స్వరూపం, అంటే హయ్యర్ పీఠంలో వెలిసినటువంటి ఒక మహాక్షేత్రం. అంతేకాకుండా బాలా త్రిపుర సుందరి కూడా ఈ క్షేత్రంలో విరాజిల్లుతున్నటువంటి ఈ యొక్క మహాక్షేత్రం.
ఇక్కడే వెలిసారు.
ఇక్కడ ప్రధానమైనటువంటిది కోడెమొక్కు, సంతానం కొరకు కానీ ఆరోగ్యాల గురించి కానీ ఇక్కడ విశేషంగా భక్తులు స్వామివారిని కోరికన కోరికలు నెరవేర్చేటువంటి కొంగు బంగారమై వెలిసేటువంటి మహాక్షేత్రం. రెండవది ఏంటంటే ఈ యొక్క క్షేత్రం భాస్కర క్షేత్రం అని కూడా పిలుస్తారు. వృత్రాసుర సంహారంలో బ్రహ్మహత్యా పాపాన్ని తొలగించుకోవడానికి ఇంద్రుడు ధర్మగుండ స్నానం ఆచరించినట్టు, శ్రీకృష్ణునికి సంతానం లేకుంటే జాంబవతి సమేతుడై స్వామివారిని దర్శించుకోవడం వలన సాంబుడు అనేటువంటి ఒక పుత్రుని పొందినాడని చెప్పి చరిత్ర చెప్తుంది. ప్రాచుర్యంలో అనతి కాలంలోనే ఈ క్షేత్రం విరాజిల్లుతున్నది. దాదాపు పదిహేను రోజులకి మూడు కోట్ల రూపాయల ఆదాయంతో ఈ ఆలయం విరాజిల్లుతుంది.
చాలా అద్భుతం స్వామి, చాలా సంతోషం అండి. ఇక్కడ మనకి ఆశీర్వచనం మనము ఇక్కడ చూడొచ్చు. అర్చకులు ఆశీర్వచనం చేస్తున్నారు కొంతమంది స్వాముల వారికి. ఇక్కడ మనం స్వామివారి యొక్క ఆలయంలోకి వెళదాం ఫ్రెండ్స్. చాలా చాలా ఇక్కడ మనకి ఎగ్జిట్ అని రాస్తూ ఉన్నది చూడొచ్చు. ఇది బయటికి వెళ్ళే దారి చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది అద్భుతమైన శైవక్షేత్రంతో కూడిన విష్ణు ఆలయాలు. ఇక్కడ పాండురంగ స్వామి ఆలయం, ఆయన యొక్క శిఖరం ఇది. ఇది సీతారామచంద్ర స్వామి యొక్క ఆలయం, ఆయన యొక్క శిఖరం ఇది. మధ్యలో చూసుకుంటే వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క శిఖరం. అది కనిపించే చూసుకుంటే అది ఆలయ గాలి గోపురం, ప్రధాన గాలి గోపురం అన్నమాట. ఈ రకంగా ఇక్కడ ఈ క్షేత్రం విరాజిల్లుతూ ఉన్నది.
ఒక్కసారి మనం స్వామివారి యొక్క ప్రదక్షిణ చేసి చూపిస్తాను మీకు. ఈ రకంగా ఉన్నదన్నమాట. లక్ష్మీ గణపతి లోపల కొలువై ఉన్నారు స్వామివారు. చుట్టూరు కూడా ఉపాలయాలు అయితే చాలా ఉన్నాయి. ఇది వేములవాడ రాజరాజేశ్వర స్వామివారి యొక్క ఆలయం. అది మనకి కనిపిస్తున్నది ప్రధానమైనటువంటి స్వామివారి యొక్క ధ్వజస్తంభం. ఈ రకంగా చాలా అద్భుతమైనటువంటి ఆలయంగా చెప్పుకోవచ్చు దీన్ని. ఇందాక ఇక్కడ మనకి వేదాశ్రీ అవతరించినటువంటి పండిత స్వామివారు కూడా విశేషాలు తెలియజేశారు. ఇక్కడ మనకి చూడొచ్చు దక్షిణామూర్తి, దక్షిణముఖంగా మనకి స్వామివారు దక్షిణామూర్తి ఉన్నారు. పశ్చిమముఖంగా ఇక్కడ స్వామివారు మనకి విరాజిల్లుతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఈ ఆలయం యొక్క విశేషం దర్గా కూడా ఉంది చూడండి. ఇదే ఆలయం ఆవరణలో దర్గా. మన హైందవ ధర్మం, సనాతన ధర్మం యొక్క ప్రత్యేకత అదే. ఇలాంటి దర్గా అనేటువంటిది ఎక్కడెక్కడ చూడం మనం. చాలా అద్భుతమైనటువంటి ప్రదేశం, సుందర సుమనోహర దృశ్యం. ఇక్కడ కోడలికి పూజ చేస్తూ ఉంటారన్నమాట, ఆవులకి పూజ చేస్తూ ఉంటారు. సంతానం పొందడానికి, సంతాన సాఫల్యం కోసం కోడలికి ఇక్కడ పూజ చేస్తూ ఉంటారు సంతానం లేని వారు. కవాం అంగేషు తిష్టంతి సర్వే దేవతాః సంతి అని మనకి శాస్త్రం చెప్పినట్లుగా ఆవు అంటే సర్వదేవతా స్వరూపం కదా. అలాంటి ఈ గోమాతని చక్కగా అర్చించి సమస్తమైనటువంటి దోషాలు కూడా తొలగించుకొని సత్సంతానాన్ని పొందేటువంటి ప్రయత్నం ఇక్కడ భక్తులందరూ కూడా చేస్తున్నారు. ఆలయంలో అందరూ కూడా చక్కగా ప్రవేశానికి దర్శనం కోసం ప్రయత్నం చేస్తున్నారు చూడొచ్చు. ముఖద్వారం చూడండి, చాలా అద్భుతమైనటువంటి ముఖద్వారం కనబడుతూ ఉన్నది మనకి. చాలా చక్కని స్వామివారు మనకి మనకి గోచరిస్తూ ఉన్నారు. వృషభారూఢుడై పరమేశ్వరుడు చక్కగా అమ్మవారితో సిద్ధంగా కనపడుతున్నారు. పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఓ పక్కన గణపతి, ఆయన సపరివారంగా మనకి ఇక్కడ దర్శనమిస్తున్నారని చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకి ప్రధాన ధ్వజస్తంభం కూడా కనబడుతున్నది. ఇదే ధ్వజస్తంభంలో చూడండి, ఇక్కడ మీకు దర్గా ఉందని చెప్పాను కదా, ఇక్కడ దర్గా కూడా నిర్మించారన్నమాట. ఏం బాబు, ఇలాంటి హైందవ క్షేత్రంలో దర్గా ఉన్న కారణం ఏంటో తెలియజేస్తారా మీరు?
నాలుగు వందల సంవత్సరాల నుండి ఇక్కడే ఉంది దర్గా బాబా.
ఏమండి,
బాబా దర్గా ఇక్కడే ఉంది నాలుగు వందల సంవత్సరాల నుండి.
నాలుగు వందల సంవత్సరాలుగా బాబా దర్గా ఇక్కడే ఉంది.
బాబా ఇక్కడ ఉంది దర్గా ఇక్కడ ఉంది.
ఈ బాబా పేరు ఏం పేరు?
శివ హజరత్ ఖాజా బాబా బాక్సవర్, ఖాజా బాబా బాక్సవర్,
హజరత్, ఓకే, హజరత్ ఖాజా బాబా, బాబా బాసవ చెప్తున్నారు.
బాబా బాక్సవర్.
ఇక్కడ ఇక్కడ ఉండేటువంటి స్వామి కూడా చెప్తున్నారు. ఇక్కడ హిందూ ముస్లిం భాయి భాయి మనకి ఆ సత్యసాయి బాబా వారు చెప్పినట్టుగా ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు అన్నట్లుగానే ఐకమత్యమే మహాబలం అని చెప్పినట్టుగా కూడా ఇక్కడ మనకి ఈ దర్గా కూడా ఇక్కడ మనకి కనబడుతుంది హైందవ క్షేత్రంలో. చాలా అద్భుతమైనటువంటి దృశ్యము. ఇలాంటి దృశ్యం మనం ఎక్కడా చూడంగా చెప్పుకోవచ్చు.
ఇదే అన్నమాట కోడలికి పూజ చేసేటువంటి విధి విధానం. మీరందరూ కోడలి దగ్గర ఉంటారా? రాజరాజేశ్వర స్వామి వారి యొక్క ప్రధాన ఆలయ గోపురం చూపిస్తాను మీకు, చూడండి. అది రాజరాజేశ్వర స్వామి వారి యొక్క ప్రధాన ఆలయ గోపురం. ఇప్పుడు మనం స్వామివారి దర్శనం చేసుకుని బయటికి వెళదాం. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు, స్త్రీ సంతానోత్పత్తి ఉండి పురుష సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి భక్తులందరూ కూడా ఇలా కోడని ఈ స్వామి లక్ష్మీనారాయణులు, కాశీ విశ్వేశ్వర సహిత ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మనకి గోచరిస్తుంది.